ఫోన్ చేద్దామా ఓ swapnaకి, మరి మంచిగా మాట్లాడుతుందో ఇప్పుడన్నా చూద్దాం.
ఈ సీరియల్ మంచిగా ఉంటది, బ్రహ్మముడి సీరియల్. ఈ కావ్యను రాజు అయితే మంచిగా ఉంటారు, గట్లుండాలి ప్రేమగా. అగో ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తారు? ఫోన్ వస్తుంది కదా.
హలో swapna, ఏం చేస్తున్నావే?
ఆ ఎవరు మీరు? ఎవరు మాట్లాడతారు?
ఆగో ఏందే ఎవరు అని అంటున్నావు? నేనే సీనును.
సీనా? ఏ సీను? నాకు ఏ సీను తెలియదు, రాంగ్ నంబర్ అనుకుంటా.
అరే ఏమైందే నీకు? ఇంకా కోపం పోలేదా? అసలు ఏమైందే, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు చెప్పు. నేను ఫోన్ చేయలేదు ఇన్ని రోజులు, మరి నీకేమైందే? నువ్వెందుకు ఫోన్ చేస్తలేవు? ఇప్పుడు నేను ఫోన్ చేస్తేనేమో సీన్ ఎవరు, నాకు ఏ సీన్ తెలియదు అని గింత ఘోరంగా మాట్లాడుతున్నావు. ఎందుకే swapna గిట్లా మారిపోయినావు నువ్వు?
నేను బిహేవ్ చేస్తలేను, నువ్వు అట్లా బిహేవ్ చేస్తాను, అర్థం అవుతుందా? నువ్వు నాకు ఫోన్ చేయక ఎన్ని రోజులు అవుతుంది? 4 రోజులు అవుతుంది. నీకు ఒక్కసారైనా నేను గుర్తు రాలే కదా, ఇప్పుడు ఫోన్ చేస్తాను. ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తాను? ఇక ఆయనతో ఫోన్ చేయకుంటే అయిపోతుంది కదా. ఆ నువ్వు మారిపోతున్నావు, నేను కాదు.
అరే నీకు ఎట్లా చెప్పాను, నీకు చెప్దామన్నా కూడా నా టెన్షన్లా నేను ఉంటాన్నా. జాబ్ కోసము 1,00,000 రూపాయల కోసం తిరిగిన వారం రోజుల నుంచి నీకేం తెలిసే నా బాధ? నీకు చెప్పుకున్నా కూడా నువ్వు అర్థం చేసుకుంటలేవని నేను నీకు చెప్తలేనే.
చెప్పకు, నిన్ను ఎవరు చెప్పమంటారు? ఇగో గిందుకే నువ్వు మారిపోయినావు, నేనే అర్థం చేసుకుంటలేనా? అబ్బో ఇన్ని రోజులలో నేను నిన్ను ఎప్పుడు అర్థం చేసుకోలే కదా, ఇప్పుడేమో గిట్లా మాట్లాడతాను. ఇగో గింత దానికి నాకు ఎందుకు ఫోన్ చేసినావు? ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసినావు చెప్పు.